జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్తగా, ఆరోగ్య బాంధవుడిగా, నెల్లూరు సిటీ అభివృద్ధి ప్రదాతగా పనిచేస్తున్న మా ప్రియతమ నాయకులు, మా శ్రేయోభిలాషి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ పోట్లూరి రామకృష్ణ, 47వ division TDP corporator, Nellore city.
Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ను RTC zonal chairman Sannapareddy Suresh Reddy ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ముత్తుకూరు విచ్చేసిన సురేష్ రెడ్డికి మండల బీజేపీ అధ్యక్షుడు వేళ్లపాలెం సంపత్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు స్వాగతం పలికారు. స్థానిక నాయకులతో కలిసి బస్టాండ్ ఆవరణ, పరిసరాలు, మరుగుదొడ్లు, ప్రయాణికులు కూర్చునే బెంచీలు పరిశీలించిన చైర్మన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వెంటనే ఆర్టీసీ ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడిన సురేష్ రెడ్డి అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆదాయం తెచ్చే రూట్లో ఉన్న బస్టాండ్ నిర్వహణ ఎలా చేస్తారా అంటూ ప్రశ్నించారు. వెంటనే చర్యలు తీసుకుని బస్టాండ్ పరిస్థితులు చక్కదిద్దాలని ఆదేశించారు. ముత్తుకూరు రూట్లో కొత్త బస్సులు నడపాలని, వాకాడు ముత్తుకూరు మధ్య సర్వీసులు పెంచాలని బీజేపీ నాయకులు ఈ సందర్భంగా సురేష్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవీందర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, ఈపూరు శివ, ఆర్టీసీ ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
70,000 రూపాయల దాకా మనకి ఇన్కమ్ వస్తుంది. నీకు మనిషిని పెట్టుకోవడానికి ఏమి, దీనికి ఒకరు పెయింటింగ్ వేసుకోవచ్చు, ఈ కుర్చీలు వాటికి రెండు పెయింటింగ్ వేయచ్చు, కనీసం ఏం పట్టించుకోవట్లేదు. నువ్వు మాట్లాడితే కోపం తప్ప నీకు పని లేదు. ఎక్కడ పెట్టావయ్యా ఓడి? ఆడ ఏ బాత్రూంలో ఆడికి ఎవడు వస్తారో అతనికి ఏం వస్తుంది? అతను తాగుడికి కూడా సరిపోదు. మీరు కనీసం ఉన్నదాన్ని డెవలప్ చేసుకోవాలనే ఆలోచన మీకు ఎవరు కనపడడంలే. ఎంత గలీజ్గా ఉంది ఇదంతా. ఆయన ఏమన్నా ఒకరిని పంపించావు, నీకు రావడానికి తీరిక లేదు. మాకు డ్యూటీ లేని ఆదివారం నీకు ఒక్కడికేనా సెలవు?
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.